అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో లక్ష్మిది పండ్ల వ్యాపారం. తగిన లాభం వేసుకుని మంచి సరుకు ఇచ్చేది. తనకి ఉన్నంతలో ఇతరులకి సహాయం చేసేది. కానీ లక్ష్మికి చాలా లాభాలు వస్తున్నాయని ప్రియా అసూయపడేది. ప్రియాది కూరగాయల వ్యాపారం. చాలా ధర చెప్పేది. కూరగాయలు కూడా అంత మంచిగా ఉండేవి కాదు. ఒకరోజు ప్రియా ఇంటికి దూరపు బంధువు జానకి వచ్చింది.
నేను నా వ్యాపారంలో చాలా నష్టపోయాను. నాకు ఇప్పుడు నీ సహాయం కావాలి అని నీ దగ్గరికి వచ్చాను. దయచేసి నువ్వు కొంచెం సహాయం చెయ్యి. ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో నేనేమీ చెయ్యలేను. కానీ పొరుగింటి లక్ష్మిది పండ్ల వ్యాపారం. పైగా అడిగినందరికీ సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాం.
అలా అని చెప్పి జానకిని తీసుకుని లక్ష్మి దగ్గరికి వెళ్తుంది.
ఈమె మా దూరపు బంధువు జానకి. తను పాపం వ్యాపారంలో చాలా నష్టపోయి నా దగ్గరికి వచ్చింది. నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమీ చెయ్యలేను. అందుకే నీ దగ్గరికి తీసుకొచ్చాను. నువ్వేమైనా సహాయం చెయ్యగలవా?
సరే అయితే మీరు కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉండి నాకు వ్యాపారంలో ఏదో ఒక పని చేయండి. నేను మీకు కొన్ని డబ్బులు ఇస్తాను.
లేదండి, నేను పట్నం వెళ్ళి వ్యాపారం చెయ్యాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఒక పదివేలు రూపాయలు ఇచ్చినట్లయితే మీ మేలు ఎప్పటికీ మర్చిపోను.
ఏం చెయ్యమంటావు ప్రియా? మీ బంధువే కదా, ఇవ్వమంటావా?
జానకి చాలా మంచిది. కానీ వ్యాపారం అనేది అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి అప్పు విషయంలో అయితే నేనేమీ హామీ ఇవ్వలేను.
మీరు మంచిగా ఉంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వ్యాపారం వృద్ధిలోకి వచ్చి బాకీ తీరుస్తారు. మీకు నష్టం వస్తే ఇంకా ఏమీ చేయలేం కాబట్టి నేను డబ్బులు ఇచ్చిన సంగతి మర్చిపో.
అలా అని చెప్పి జానకికి డబ్బులిచ్చింది లక్ష్మి. లక్ష్మి ఆస్తిలో కొన్ని డబ్బులు తగ్గాయని ప్రియ చాలా సంతోషిస్తుంది. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ప్రియ లక్ష్మితో,
మన ఊర్లో ఏదో పుట్ట తవ్వితే ఒక రాయి బయటికి వచ్చిందంట. అది అందరికీ వరాలిస్తుందంట. ఊర్లో అందరూ దాని దగ్గరికి వెళ్ళి కావలసినవన్నీ అడుగుతున్నారు.
అవును, దాని గురించి నేను కూడా విన్నాను. మన ఊర్లోనే ఇద్దరు ముగ్గురికి దానివల్ల చాలా మంచి జరిగిందంట. నేను కూడా ఒక్కసారి వెళ్దాము అనుకుంటున్నాను.
సరే అయితే వెళ్ళు. నువ్వు వెళ్ళి వచ్చాక అప్పుడు నేను వెళ్తాను.
ఇలా ఇద్దరూ అనుకుని లక్ష్మి ఆ రాయి దగ్గరికి వెళ్ళింది.
నాకు మంచి కుటుంబం ఉంది. తిండికి బట్టకి ఎలాంటి లోటు లేదు. వ్యాపారం కూడా బాగానే జరుగుతుంది. మమ్మల్ని అలాగే ఊర్లో అందరినీ కూడా మంచిగా చూడు.
లక్ష్మికి ఉన్నవన్నీ ప్రియకి కూడా ఉన్నాయి. అయినా కూడా ఆస్తిలో లక్ష్మి కంటే ఎక్కువ ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రాయి దగ్గరికి వెళ్ళి ఇలా కోరుకుంటుంది.
నా ఆస్తి విలువ ఇప్పుడు ఉన్నదానికంటే రెండు లక్షలు పెరగాలి. అలాగే నా వ్యాపారం కూడా ఎప్పుడూ ఇలాగే మంచిగా ఉండాలి.
ఇలా కోరుకుని ఇంటికి వచ్చింది. ఇంట్లో రెండు లక్షలు ఉంటాయి. అది చూసి
ఇప్పుడు నా ఆస్తి లక్ష్మి ఆస్తి కంటే ఎక్కువ. ఇంకా ఎందులోనూ నేను లక్ష్మి కంటే తక్కువ కాదు అని సంతోషపడుతుంది.
రెండు రోజుల తరువాత జానకి లక్ష్మి దగ్గరికి వస్తుంది. వచ్చి,
లక్ష్మి, ఎలా ఉన్నారు మీరు? నాకు అప్పుడు మీరు డబ్బులు ఇచ్చినందుకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
నేను బాగున్నాను. వ్యాపారం ఎలా ఉంది?
చాలా బాగుంది. నేను మీరిచ్చిన డబ్బులతో వ్యాపారం చేసే ముందు జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాను. నాకు వ్యాపారం అచ్చురాదు అని మీరిచ్చిన డబ్బుల్ని రెండు వాటాలు చేసి మొదటి వాటా నా పేరు మీద, రెండో వాటా ఎవరి పేరు మీద అయినా వ్యాపారం చెయ్యమని చెప్పాడు. మొదటి వాటా ఎప్పుడైతే రెట్టింపు అవుతుందో అప్పుడు రెండో వాటాలో వచ్చిన లాభంలో సగం ఎవరి పేరు మీద అయితే వ్యాపారం చేశానో వాళ్ళకి ఇచ్చేయమని, లేకపోతే నాకు కలిసి రాదని చెప్పారు. నేను మీ పేరు మీద వ్యాపారం చేశాను. అందుకే ఇప్పుడు ఆ డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాను.
నీకు మంచి జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు డబ్బులు తీసుకోవాలని లేదు, కానీ నీకు మంచి జరుగుతుంది అంటున్నావు కాబట్టి తీసుకుంటాను.
మీ పేరు మీద చేసిన వ్యాపారం చాలా బాగా నడిచింది. అందులో సగం మూడు లక్షలు ఇవిగో తీసుకోండి.
ఈ సంగతి తెలిసిన ప్రియ ఆవేశంతో రాయి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి,
అడిగాను అని నాకు రెండు లక్షలు ఇచ్చావు. మరి అడగకుండా ఎందుకు లక్ష్మికి మూడు లక్షలు ఇచ్చావు?
నీకు రెండు లక్షలు అవసరం లేకపోయినా కేవలం లక్ష్మి ఆస్తి కంటే ఎక్కువ ఆస్తి ఉండాలి అనే దురుద్దేశంతో వరం అడిగావు. దానివల్లే లక్ష్మికి మూడు లక్షలు వచ్చాయి. ఆ మూడు లక్షలు ఆమెకు వరం కాదు, నీకు శిక్ష. జానకి సహాయం అడిగినప్పుడు నువ్వే సహాయం చేసి ఉంటే ఆ డబ్బులు నిన్నే వెతుక్కుంటూ వచ్చాయి. పైగా జానకి నీ దూరపు బంధువు. నువ్వు మంచిగా ఆలోచన చేసినప్పుడే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది.
ఈ విషయం ఊరంతా పొక్కుతుంది. అప్పుడు ఊర్లోని కొందరు లక్ష్మిని పొగడడానికి లక్ష్మి దగ్గరికి వచ్చారు. వాళ్లతో లక్ష్మి,
ఆ పదివేలు నా దగ్గర ఉన్నా కూడా లక్షకు మించి నాకు లాభం వచ్చేది కాదు. కానీ అవే డబ్బులు అవసరంలో ఉన్న వాళ్ళకి ఇచ్చాను కాబట్టి అది మూడు లక్షలు తెచ్చింది. అంటే మన మంచితనమే మనకి ఎక్కువ లాభాలను, అదృష్టాలను తీసుకువస్తుంది.
మనకి ఆ నిజాన్ని బోధించడానికే ఆ రాయ మన ఊరిలో దొరికింది.
అప్పటి నుండి లక్ష్మి మాటలు విన్న ఊరు వాళ్ళు ఆ రాయ వరాలను సక్రమంగా ఉపయోగించుకుంటూ సుఖశాంతులతో జీవించారు. అలాగే ప్రియ కూడా తన తప్పు తెలుసుకుని ప్రశాంతంగా కాలం గడిపింది. Thank you so much for watching. మీకు ఈ కథ నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. Please support us.